హాయ్ ఫ్రెండ్స్, ఇగో మా అమ్మ పాత పాట బతుకమ్మ పాట పాడుతాంది, ఇనుర్రి. అమ్మ పాడమ్మ.
ఏడు కొండల మీద వియ్యాలో, ఎవరింట్లో పెండ్లి వియ్యాలో. ఏడు కొండల మీద వియ్యాలో, ఎవరింట్లో పెండ్లి వియ్యాలో. తాటి పాపల వారి వియ్యాలో, పెద్దాడి బిడ్డ వియ్యాలో. తను వెంకటాద్రికి ఇయ్యాలో, తలువాలు పోసునట వియ్యాలో. ఒప్పుగా మంగమ్మకి ఇయ్యాలో, ఓడి బియ్యం పోసు వియ్యాలో. గోవిందు రాజులది వియ్యాలో, గొలుసుల పల్లకి వియ్యాలో. ఎరువాని తెచ్చిరి వియ్యాలో, వెంకటాద్రికి వియ్యాలో. కొనువాని మంగమ్మ వియ్యాలో, కొంగొడ్డినది వియ్యాలో. అప్పులు శానాయ వియ్యాలో, నేనేడదెత్తు వియ్యాలో. అలిగిపోయి మంగమ్మ వియ్యాలో, అట్టె పండుకునే వియ్యాలో. కోటి వేలు పోసి వియ్యాలో, కొని తెత్తు గాని వియ్యాలో. కోపమేలని మంగ వియ్యాలో, మాటి మాటికి వియ్యాలో. లక్ష వేలు పోసి వియ్యాలో, కొని తెత్తు గాని వియ్యాలో. రద్ది చేయగ మంగ వియ్యాలో, మాటి మాటికి వియ్యాలో. నీరాటు సందున వియ్యాలో, నిమ్మ మొలిసింది వియ్యాలో. నిమ్మంటే మొలిసింది వియ్యాలో, నీలి వాసన వియ్యాలో. తీగంటే వారింది వియ్యాలో, తీరుల్ల తీరు వియ్యాలో. ఆకంటే పెట్టింది వియ్యాలో, అస్తరు వాసన వియ్యాలో. పువ్వంటే పూసింది వియ్యాలో, బుక్క వాసన వియ్యాలో. పిందంటే పడ్డది వియ్యాలో, బింద సికినము వియ్యాలో. కాయంటే పడ్డది వియ్యాలో, కడవల సికినము వియ్యాలో. పండంటే వండింది వియ్యాలో, 12 రుసులు వియ్యాలో. ఆ పండు తెప్పించి వియ్యాలో, తప్పుకులా పెట్టించి వియ్యాలో. ఇచ్చిన రసకలోడ వియ్యాలో, ఇది మా జగే పటకియాలో. ఇచ్చి వత్తంగాని వియ్యాలో, ఇల్లెరగమమ్మ వియ్యాలో. పోయి వత్తంగాని వియ్యాలో, పోలికెరగమమ్మ వియ్యాలో. పోంగవారిన్లు వియ్యాలో, భువన సారాలు వియ్యాలో. కుడి దిక్కు ఉండు వియ్యాలో, మా ఎన్నల కచ్చిరు వియ్యాలో. కచ్చిరున్న మా ఎన్నలు ఇయ్యాలో, జూడమాడు సుందూరు ఇయ్యాలో. జూదమాడేటోరు వియ్యాలో, ఇక వాటున్ రయ్య వియ్యాలో. ఇంత సోద్యం పండు వియ్యాలో, ఇది ఓరు వంపిరి వియ్యాలో. మీ తోడ పుట్టిన వియ్యాలో, మీ అక్క బావ వియ్యాలో.
ఎట్లుందని అడగమ్మ.
పాట ఎట్లున్నది? మంచిగా ఉన్నదా, చెడ్డగా ఉన్నదా, మీరు చెప్పండి.
<laughs> ఓకే, ఒక లైక్ చేయండి మా అమ్మ పాటకి.